చిన్నలని లేదు, పెద్దలని లేదు, ఎవరైనా సరే వారి జీవితంలో ఏదైనా వారికి నచ్చినట్టు జరగకపోతే, వాళ్ళు అనుకున్నట్టు జరగకపోతే వెంటనే ఫస్ట్ ఫస్ట్ అండి మొట్టమొదటిగా వచ్చేది కోపం. కోపం అందరిలో ఉన్న బలహీనత ఇదే. ఆ కోపంలో మనం ఏం మాట్లాడతాం అన్నది చాలా ప్రాముఖ్యం. నోరు జారి మాట్లాడామా చాలా ప్రమాదం కొని తెచ్చుకుంటాం. నువ్వు అహంకారంతో మాట్లాడితే ఇంతకాలం నువ్వు ఏ ప్రేమనైతే సంపాదించావో, ఏ పేరునైతే సంపాదించావో అవన్నీ కోల్పోయే ప్రమాదం ఉంటుంది. నువ్వు కోపంగా మాట్లాడితే నీ గుణాన్ని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. నువ్వు అబద్ధాలు మాట్లాడితే నీకున్న నెమ్మదిని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. నువ్వు అధికంగా మాట్లాడినా కూడా, నువ్వు అధికంగా కోపపడ్డా కూడా నీ మనసులో ప్రశాంతత ఉండదు, సమాధానం ఉండదు, సఖ్యత ఉండదు. మరేం చేద్దాం? నిజంగా బైబిల్ ప్రకారంగా గనక మనం ఆలోచిస్తే మనిషిని యొక్క కోపము దేవుని నీతిని నెరవేర్చిద్దా? ఒకటి ఆలోచించి మాట్లాడదాం, ఖచ్చితంగా కార్యం జరుగుతుంది.